పొద్దున్నే పిడుగుపడిన సౌండ్ వినిపించిందేంటి? సర్లే కానీ ఏమండోయ్, మీకు ఒకటి తెలుసండి, మా వారు పొద్దు పొద్దున్నే నువ్వులు పిక్కలు తెచ్చి సిమ్ముడు చేసి అంతూ అన్నారు. ఎందుకు స్వామి అని అడిగితే రేపు nagulachavithi కదా అన్నారు. అయ్యి nagulachavithi అంటే నాకు చాలా ఇష్టం, మంచి భలే ఎంజాయ్ చేయొచ్చు అని. అంత ఎక్సైట్మెంట్ అవసరం లేదు, ఆగుతావా? నా అలాగే ఉన్నావు, ఎవరు నువ్వు? నీ ఇన్సైడ్ ఆత్మలే కానీ ఊరికి ఎక్సైట్మెంట్ అయిపోకు. అసలే మేనత్త కొడుకేమో ముందుంది ముసలి పండగ సిమ్ముడు చేసేమనగా నువ్వు ఊరికనే రెడీ అయిపోతున్నావు కదా. ఇదేంటి ఇలా అంటుంది, కష్టమా? సర్లే బావా, రోకలేది ఎక్కడుంది? అయ్ బాబోయ్, నా కోసం ఏదో గట్టిగా ప్లాన్ చేసినట్టున్నారు.
దంచవే మేనత్త కూతురా, వడ్లు దంచవే నా గుండెలదరా. దంచవే మేనత్త కూతురా, వడ్లు దంచవే నా గుండెలదరా.